ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెలలో ఒకటో తారీఖున సామూహికంగా జరిగిన నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో హోమాలు జరుగుతాయి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే జనవరి ముప్పై నుంచి రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ఇవి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఎవరైనా మాతంగి మంత్ర సాధన చేయాలనుకున్న వాళ్ళైతే ఉపదేశం కోసం అనేక మంది అడుగుతున్నారు. అందువల్ల ముప్పై తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి లైవ్ టెలికాస్ట్లో మాతంగి మంత్రం చెప్తాను. ఈ వీడియో చూసి లైవ్ టెలికాస్ట్లో చూసి దాన్ని ఉపదేశంగా భావన చేసి మీరు సాధన చేసుకోవచ్చు. ఎవరిని రాజశ్యామల నవరాత్రులో పాల్గొనాలంటే స్క్రీన్లో నెంబర్కి మీరు కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు మీరు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. Six of pentacles. జాగ్రత్త అవసరం, నిర్లక్ష్యంగా ఉండకండి. దొంగలు ఉంటారు మీ చుట్టూ. దొంగలంటే ఏదో మీరు గజ దొంగలు ఎలా అనుకోవద్దు. మీ విద్యా విజ్ఞానం తెలివి మీ ఐడియాల్ని కాపీ చేసి మోసం చేసేవాళ్ళు. అయితే మీకు ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటుంది, ఫలానా వాళ్ళు మీ మీ మిమ్మల్ని కాపీ కొడుతున్నారు అనే విషయం తెలుస్తూ ఉంటుంది. కానీ మీరు నిర్లక్ష్యంగా ఉంటారు, పట్టించుకోరు. కొంచెం అలర్ట్గా ఉండండి. నష్టం జరుగుతున్నప్పుడు నష్ట నివారణ చర్యలు చేపట్టాలి, లేకపోతే నష్టం తీవ్రత ఎంత ఉంటుందో మనకు తెలియదు. ఈ సమయంలో మీరు నిర్లక్ష్యంగా ఉంటే అన్నీ ఉండి మీరు వేరే వాళ్ళు డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అన్నీ ఉంటాయి కానీ వేరే వాళ్ళకి లొంగి మీరు జీవాల్సిన పరిస్థితి ఒకసారి ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల నష్ట నివారణ చర్యలు చేపట్టండి, నష్టపోకుండా చూసుకోండి. అన్నీ అందరికీ చెప్పకుండా మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రైట్ రాంగ్ వెరిఫికేషన్ చేసుకుని జాగ్రత్త వహించండి. లేకపోతే అన్ని రకాలకు కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సక్సెస్ కోసం పోరాడాలి, సక్సెస్ కోసం సక్సెస్ కోసం పాటుపడాలి. మీ తెలివి, మీ విద్య, మీ విజ్ఞానం, మీ ఐడియాస్ అన్ని మీకు ఉపయోగపడాలి. మిమ్మల్ని కాపీ కొట్టి పక్కవాడు బాగుపడేలా కాకుండా. ఇది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of pentacles, present Seven of wands, future, king of cups. మీ గతంలో బిజీ బిజీ బిజీ, ఖాళీ లేకుండా ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాకుండా మీ గురించి మీ టైం కేటాయించలేని పరిస్థితుల్లో కొంచెం చిక్కుకుపోయినటువంటి స్థితి. ప్రజెంట్లో ఊహించిన చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ఆరు ఏడు తారీఖుల్లో ఏదైనా మీరు కొంచెం ఊహించిన చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే వేరే రకంగా ఏం ప్రాబ్లమ్స్ ఏం కాదు, అనారోగ్యాలు కానీ, పని ఒత్తిడి కానీ, అనుకున్న పనిలో డిసప్పాయింట్మెంట్, డిస్టర్బెన్సెస్ ఇలాంటివి అనేకం మీరు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండడం ఉత్తమం. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి, ఆ టైం షెడ్యూల్ మెయింటైన్ చేయండి, అవన్నీ ముఖ్యమైనవి. ఫ్యూచర్ కార్డు బాగుంది, కింగ్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమీ లేకుండా కాలం గడిపే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ కప్స్, సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఒక తెలియని చికాకు ఉంటుంది, నిస్సహాయత ఉంటుంది. ఎవరిని ఏం అనలేరు, ఎవరిని ఏం చేయలేరు, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, మీ పనుల్లో మీరు ఉంటారు. ఎవరిని ఇలాగున్నావు ఎందుకు అనే అవకాశం ఉండదు, నేను ఇలా ఎందుకున్నాను ప్రశ్నించుకునే అవకాశం మీకు కూడా ఉండదు. మీరు కరెక్ట్గా ఉంటారు, వాళ్ళు కరెక్ట్గా, ఎవరి వెర్షన్ వాళ్ళదే. అందువల్ల కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం కొంత లోపిస్తుంది. అలాగని చెప్పడం కంటే మీకు తెలియకుండా మీరే ఐసోలేట్ అయిపోతూ ఉంటారు, ఎవరితో మాట్లాడరు, మౌనంగా పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అవకాశం కనబడుతుంది. సామాజికంగా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఏడు ఎనిమిది తారీఖుల్లో ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. అది కుటుంబంలో ఒక అనుకోని వివాదం, ఏదైనా చికాకు ఏర్పడే అవకాశం కనబడుతుంది. సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, గౌరవ మర్యాద లోటు ఉండదు, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏం కనబడట్లేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. లేదు ఏమాత్రం ప్రయారిటీ లేని ప్లేస్లోకి వెళ్ళిపడే అవకాశం ఉంటుంది. ఒక సీనియర్ ప్రాజెక్ట్ మేనేజర్ ఎవరో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, ఉంటే మేము సపోర్ట్ రోల్లో పడేస్తారు పట్టుకెళ్ళి, లేదా పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అంటారు, పిప్, దాంట్లో పడేసి మిమ్మల్ని ప్రూవ్ చేసుకుంటారు. ఇరవై ఏళ్ళు చేసిన తర్వాత పిఐపీలో మీరు పెట్టారంటే మిమ్మల్ని ఉద్యోగం తీసేయడానికి ఓ స్టెప్ పడినట్టు. ఈ రకమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అకస్మాత్తు కనబడుతుంది. అది కూడా ఎనిమిది ఏడెనిమిది తారీఖులో కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సన్, గట్టిగా ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో ఏమైనా జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి ఇంకా అనుకూలత ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగా కనబడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Two of pentacles. మీకు రావాల్సింది ఉంటుంది, మీకు తెలుసు ఖచ్చితంగా ఇది వస్తుంది అని, కానీ చిన్న అడ్డంకి ఏదో ఉంటుంది. ఆ అడ్డంకి ఎలా అధిగమించాలో మీకు అర్థం కాదు. దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటే మీకు ఇన్కమ్ వస్తుందో మీకు తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అందువల్ల కొంచెం సహనంతో ఉండాలి, జాగ్రత్తగా మీకుండే చుట్టుపక్కల పరిస్థితులు, మనీ ఫ్లోకి ఏది అడ్డం పడుతుందో గమనించుకుని జాగ్రత్తలు తీసుకుంటే ఇన్కమ్ సోర్సెస్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. ప్రత్యేక సమస్య ఏది ఉండదు, కానీ ఓ తెలియని చికాకు, ఆందోళన, నిస్త్రాణగా ఉంటుంది. డల్నెస్ ఆవరించి ఉంటుంది. అనుకున్న పనులు అవ్వక, అనుకున్న చేయలేక కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం సహనం అవసరం. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు అర్థం కానీ అయోమయ స్థితి ఉంటుంది. చాలా చికాకుగా ఉంటుంది, ఆందోళనగా ఉంటుంది. పది మంది సలహాలు చెప్తూ ఉంటారు. ఏ సలహా పాటించాలి, ఎలా పాటించాలి, ఏం చేయాలి మీకు అర్థం కాని స్థితి ఉంటుంది. సహనం అవసరం. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే ప్రతి సందర్భంలో కూడా నేను కరెక్ట్గా ఉన్నాను లేదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉంటే మీకు సమాధానం దొరుకుతూ ఉంటుంది. మీకు దొరికిన సమాధానం బట్టి తర్వాత ఏం చేయాలి మీరు ఆలోచించుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంపరర్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్. సంతానపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of pentacles. మగవారికి నిరీక్షణ ఉంటుంది. అలాగా ఎదురుచూపులు, అనుకున్న దానికోసం, సక్సెస్ కోసం, కోరిన మార్పు కోసం ఎదురు చూడాలి. తొమ్మిదవ తారీఖు పదవ తారీఖు తర్వాత ఏమైనా మార్పులు ఉంటే ఈలోపు పెద్దగా బలమైన మార్పులు అంటే ఏది ఉండవు. ఎప్పటిదాకా మెకానికల్గా అలా నడిచిపోతూ ఉంటుంది. ఆడవారికి కొంచెం స్తబ్దత ఆవరించి ఉంటుంది. వయసుకి ఎక్కువ వయసు మీద పడిపోయినట్టుగా భావన ఉంటుంది. అలసిపోతారు మానసికంగా, శారీరకంగా కూడా. జీవితాన్ని అనుభవించాలి, ఉన్నదాన్ని మీరు తృప్తిపడాలి. అధికారం మీ యొక్క స్థాయి నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. అలాగని తప్పులు చేయొద్దు. దానికోసం మీరు పొరపాట్లు చేయకుండా నిజాయితీగా ఉండి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. వైవాహిక జీవితం పర్వాలేదు. ఏదో మార్పులు చేర్పులు కోరుకుంటారు మీరు. అవి ఎంతవరకు జరుగుతాయి అనేది ఆయా సందర్భాలను బట్టి ఉంటుంది. కొంతమంది ఎవరికైనా భార్యాభర్త వేరే వేరే ఊళ్ళలో ఉన్నారు, లేదా కొన్నాళ్ళు సెపరేట్గా ఉండాలని ఎవరైనా అనుకున్నారు, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, కొన్నాళ్ళు వేరే వేరే ఉన్నాం, ఒక రెండు మూడు నెలలు తర్వాత మళ్ళీ చూసుకుందాం, ఇలాంటి ఆలోచనలు ఉంటే దాన్ని వాయిదా వేయండి. మళ్ళీ రెండు మూడు నెలలు పోయి కలవరు. ఇంకా అలాంటివి ఉంటే, అలాంటి వరకు ఉంటే అనవసరంగా లేనిపోని వివాదాలు కొని తెచ్చుకుండా ఉండడం మంచిది. రిస్కీ స్టెప్స్ ఇది వేయవద్దు వైవాహిక జీవితానికి సంబంధించి. పిల్లలకి సంతానపరంగా బాగానే ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు సంతానానికి. విద్యార్థుల పిల్లలు కూడా బాగానే ఉంటారు, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, చదువుకుంటారు జాగ్రత్తగా, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వరకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది?
Page of cups. Uttara నక్షత్రం వాళ్ళు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటాం. మిమ్మల్ని మీరు రుజువు చేసుకుని, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుని, మీ స్థాయి మీరు నిరూపించుకునే ప్రయత్నం అనుక్షణం చేస్తూ ఉంటారు. దానివల్ల స్థాయి పెరుగుతుందా తగ్గుతుందా ఏమవుతున్న విషయం వేరు, కానీ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. అలాగా హస్తా నక్షత్రం వాళ్ళకి ఊహించని చిక్కులు ఉంటాయి. కొన్ని ప్రత్యేక ప్రతికూల వ్యతిరేక పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మనం అనుకున్నాం కదా, ఇక్కడ మనకి ఊహించని చిక్కులు వస్తాయనుకున్నాం కదా, మనం ఊహించని చిక్కులు సమాధానం చెప్పాల్సి వస్తుంది అనుకున్నాం కదా. ఈ ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు ఎదురయ్యే సమాధానం అవకాశం ఉంటుంది. ప్రయాణాలు కానీ, ఎవరు సిక్ అవ్వడం కానీ ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోలేకపోతే ఇబ్బందులు ఉంటాయి. చిత్తా నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, మీరు కార్యసిద్ధి ఉంటుంది, అన్ని పనుల్లో సక్సెస్ వస్తుంది, కుటుంబపరంగా సామాజిక గౌరవాలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, బాగుంటుంది అన్ని రకాలుగా. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? చారియట్. మీరు ప్రత్యేక పరిహారం ఇది చేయలేరు. ఇంకో కార్డు తీసుకుందాం. Three of cups. ఓం నమశ్చండికాయ నమః అనే చండీ మంత్రం జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఓం నమః చండికాయ నమః కలిపితే నమశ్చండికాయ నమః అవుతుంది. హస్తవాళ్ళు ఏం చేయాలి? మూన్. చంద్రగ్రహాన్ని ఆరాధించండి. ముత్యాల దండ ఉండే వేసుకోండి, స్ఫటికమాలను ధరించండి, చంద్రగ్రహాన్ని ఆరాధన చేసుకోండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. వడుకు భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం బం స్వాహ. వడుకు భైరవుని ఆరాధన చేయండి, చేస్తే బాగుంటుంది. మీ అందరూ కూడా ఈ మాతంగం వారు ఆరాధన చేసుకోండి, మాతంగ నవరాత్రి పూజలు చేసుకోండి, మాతంగి కవచం పారాయణ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం స్వభావ మిశ్రమంగా ఉంది. చిత్త వాళ్ళకి బాగుంది అందరికంటే, ఉత్తర వాళ్ళకి హస్త వాళ్ళకి అంత అనుకూలంగా కాలం కలిసి రావట్లేదు. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. శుభం భూయాత్.